ఇదిగోండి ఫ్రెండ్స్, టెంపుల్ ఇది సిద్ధుని గుడి అనమాట. చాలా పురాతనమైన టెంపుల్. మీకు వచ్చేటప్పుడు వీలుంటే ఇక్కడ కూడా ఒక వీడియో చేస్తాను. ఫుల్ గాలి ఉంది ఫ్రెండ్స్, నేను ఏం చెప్పినా మీకు అస్సలు వినిపించట్లేదు. ఆగిన తర్వాత మీకు వీడియో కంటిన్యూ చేస్తాను. ప్లీజ్ ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే ఇవాళ మా ఊరి దగ్గరలో ఉన్న సిద్ధుల గుడి దగ్గరికి వచ్చినాము. మీరు కూడా చూసేయండి.
అక్క నేను సామున్నా చూడొద్దక్క.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుంది కదా. ఇదైతే డ్యామ్ కట్టుకు వెళ్ళే రూట్లోనే ఉంటుంది. చాలా చాలా ప్రసిద్ధమైన టెంపుల్ అనమాట. పురాతనమైన టెంపుల్ కూడా. అప్పట్లోనే ఇక్కడ తపస్సు చేసేవాళ్ళంట. ఇది రీసెంట్గా చాలా అప్డేట్ అయింది. ఇది వరకు చిన్న గుహలాగా ఉండేది, ఇప్పుడైతే చాలా అప్డేట్ అయింది ఫ్రెండ్స్. మీరు కూడా చూసేయండి ఇదైతే ఎట్లుందో. చుట్టూ అయితే వాటర్ ఉన్నాయి. ఇది వచ్చేసి గుహ అనమాట. అట్లా తిప్పుతున్నాను కెమెరా. ఫోటో తీస్తున్నావా? వీడియో తీయలేదా? అట్లా తిప్పు. అక్కడ వాకిలి కల్లా ఆడ ఉండొచ్చు అక్క, అట్లా ఉంది. ఇది వచ్చేసి వే అనమాట. పెన్నోబిలానికి వెళ్ళేదానికి షార్ట్, అంటే గుహల్లోనే వెళ్ళే వాళ్ళంట పూర్వం అయితే. అదనమాట ఈ గుహ. ఇందులో నుంచి పూర్వం మహర్షులు అయితే ఇందులో నుంచి వెళ్ళి పెన్నహోబిలం లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకునే వాళ్ళంట. కావాలంటే మీరు కూడా చూసేయండి. ఇది వచ్చేసి గర్భస్తంభం అనమాట. గర్భస్తంభం స్టార్టింగ్లో ఉంటుంది. ఇక్కడైతే లాక్ చేసేసారు టెంపుల్కి, లోపలికి వెళ్ళడానికి అలవలేదు. సో మనం బయట నుంచి దండం పెట్టుకుందాం.
చిల్లక్క.
ఉంటుంది చూపిస్తారా టెంపుల్ గుడిలో చూపిస్తారా. ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా పురాతనమైన టెంపుల్ ఇది. ఇది చూపిస్తారా. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇవంతా లోపలికి వెళ్ళేదానికి దారి ఫ్రెండ్స్. పెన్నహోబిలం అనంతపురం వాళ్ళకైతే తెలిసే ఉంటుంది పెన్నహోబిలం ఎక్కడుంది ఏంటి అనేసి. ఇట్లా లోపల నుంచి వెళ్తే మనం పెన్నహోబిలం లక్ష్మీ నరసింహస్వామికి వెళ్ళొచ్చంట. సో ఎవరైనా చూసుంటే కింద ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, అక్కడ మీకు శివలింగం కనిపిస్తుందా? ఇక్కడ అనమాట సిద్ధుడు అనే మహర్షి తపస్సు చేశాడంట. ఇక్కడ నుంచి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి పెన్నహోబిలానికి వెళ్ళే వాళ్ళంట. అది మీకు ఇప్పుడు కనిపిస్తుందా క్లారిటీగా?
700 పోయిందే.
బాగా గంట కొడితే నాకు గుర్తు.
అదిగోండి ఫ్రెండ్స్, అట్లా గుహల్లో నుంచి లోపలికి వెళ్ళే వాళ్ళంట.
అక్క, పాములు ఏంటో ఉండు అక్క.
బెలూన్ కేవ్స్ లాగా అనమాట ఇది, కాకపోతే స్మాల్ది. తక్కువ కిలోమీటర్ల దూరంలోనే వెళ్ళే వాళ్ళం.
అక్క, నువ్వు పోయిద్దాం తర్వాత.
ఇదివరకు ఉన్న మహర్షులందరూ ఇదనమాట.
లేకుంటే
ఈ గుడి అయితే చాలా డెవలప్ అయింది ఫ్రెండ్స్. మా చిన్నప్పుడు ఇది చాలా స్మాల్
బాగుంది
లేడీస్కి not allowed లోపలికి,
అంటే చాలా చిన్నగా
ఆడ పక్క పోయిద్దాం
సో అందుకనే నేను బయట నుంచి చూపిస్తున్నాను మీకు.
ఉండేది. ఇప్పుడు చాలా బాగా పెద్దగా కట్టారు అండ్ అన్ని ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. ఇక్కడ వాటర్ కూడా బోరింగ్ కూడా ఉంది అనమాట.
ఇక్కడ ఉంది లోపలికి.
సో ఎవరైనా డ్యామ్ కట్టుగా వెళ్తుంటే ఇక్కడ దేవుడు ఉన్నాడు, దర్శనం కూడా చేసుకుని వెళ్ళిపోండి. మేమైతే మాఘమాసంలో ఖచ్చితంగా ఇక్కడికి బియ్యం బ్యాళ్ళు అన్నీ తీసుకొని వచ్చి ఇక్కడే నీళ్లు మునిగేసి వండుకొని తినేసి వెళ్ళిపోతాం. ఇక్కడ కూడా ప్రసాదాలు పెడతారు ఫ్రెండ్స్. నార్మల్గా శివరాత్రి టైంలో జాగరణ వస్తుంది కదా, ఆ రోజు అయితే కంపల్సరీ ఇక్కడ పెడతారని.
కృష్ణ.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. ప్లీజ్ నా వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please friends, bye.